నెల్లూరు నగరం 43వ డివిజన్లోని కామటి వీధి, మసీదు సెంటర్, జెండా వీధి తదితర ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా రమాదేవికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి నారాయణ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణలను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు.
నమస్కారం అండి. ఈరోజు 43వ డివిజన్లో 70వ బూత్లో ఇంటింటికి వెళ్ళి ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరచమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు వెళ్ళటం జరుగుతోంది. విశేషమైన స్పందన, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వారు చెప్పింది ఆల్రెడీ అమ్మా ఇట్లా సారు మనకి దోమలు లేని నెల్లూరుని ఇస్తారు అని చెప్పేసి ప్రామిస్ చేస్తున్నారు. సో కాబట్టి ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొని వచ్చి దోమలు లేని నెల్లూరుని అందిస్తారు, మాట తప్పరు అంటే ఒక పెద్ద ఆయన ఇప్పుడే చెప్పినారు ఏమనంటే, అది మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదమ్మా, అంటే సారు ప్రామిస్ చేస్తే ఆ మాటని నిలబెట్టుకుంటారు, ఒక మాట ఇస్తే అయితే తప్పకుండా నెల్లూరులో దోమలు లేని నెల్లూరుని అందిస్తారు. ఇంటింటికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ఇంటిలో నుండే మురికి నీరు దానికి కనెక్ట్ అయిపోతుంది, ఎక్కడా దోమలు లేకుండా చేస్తారు, ఇది తప్పకుండా జరుగుతుంది, సార్ వైపు నుంచి ఇది ప్రామిస్గా చెప్తున్నారు, సార్ చెప్తే తప్పకుండా నిలబెట్టుకుంటారు అంటే ఆయన అది మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదమ్మా, ఆల్రెడీ సార్ ప్రూవ్ చేసుకున్నారు, ఆల్రెడీ ఇష్యూస్ని లాస్ట్ టైం ఎలా వర్క్ చేశారు అనేది సారు తనకి తాను నిరూపించుకున్నారు, ఈరోజు కొత్తగా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, అంటే చెప్తే చేస్తారు అనే నమ్మకం మాకుంది అని చెప్పి వాళ్ళు మాకు ఎష్యూరెన్స్ ఇచ్చి సార్ చెప్తే జరుగుతుంది కాబట్టి మేము తప్పకుండా గెలిపించుకుంటాము అని చెప్పి మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మాట్లాడి పంపించడం జరుగుతుంది. ఈ రకంగా జరుగుతుంటే ఇందులో ఒక తమ్ముడు చెప్పాడు, అమ్మ మీరు అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే నారాయణ సారు నెల్లూరు యొక్క కోహినూర్ వజ్రం, ఆయన చెప్పిన వర్డ్ నెల్లూరుకి కోహినూర్ వజ్రం. ఆ వజ్రాన్ని మేము జాగ్రత్తగా ఉంచుకోవటం కానీ అది మాకు ఎంతో ముఖ్యమైన విషయము. కాబట్టి మేము తప్పకుండా సార్నే బలపరుస్తాము. తప్పకుండా నెల్లూరు అభివృద్ధి జరుగుతుంది. సార్ ఏదైతే ప్రామిస్ చేస్తున్నారో అది తప్పకుండా జరుగుతుంది అని చెప్పి వాళ్ళు మాకు ఎదురు భరోసా ఇచ్చి పంపిస్తున్నారు. దీంతో రెట్టించిన ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు వెళ్తున్నాము. దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి మహిళా టీంకి, ఎన్ టీంకి, బూత్ కన్వీనర్లకి, బిఎల్ఏలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.